భారతదేశంలో నాలుగే నాలుగు పీఠాలు ఉన్నాయి అని అవి కూడా ఆది శంకరాచార్యులు గారు ప్రతిష్ఠించారని మనం విన్నాం మరి అప్రకటిత పీఠాధిపతి స్వరూపానందేత్ర అలాగే పీఠం ఉత్తరాది ఉత్తరాధికారి సాత్మానందేంద్రలు ఈ పీఠాన్ని ఎలా పెట్టారు స్వామీజీ అవతారం ఎలాగెత్తారు స్వామీజీగా అనేకమైనటువంటి అక్రమాలకు అక్రమ వసూలకు పెద్ద ఎత్తున పాల్పడ్డారు అని గతంలో గత ప్రభుత్వ హయాంలో పలుమార్లు మేము ఇదే వేదికగా చెప్పడం జరిగింది విశాఖలో పండుగాడి పేరుతో బ్లాక్లో సినిమా టికెట్లు అమ్మినటువంటి వ్యక్తి శారదాపీఠం అధిపతి ఎలాగయ్యాడో చెప్పాలి శారదా పీఠం అనేది పెట్టడానికి స్వామీజీ అవతారం ఎత్తడానికి అసలు స్వరూపానందకు ఉన్నటువంటి అర్హత ఏంటో స్వరూపానంద చెప్పాలి అసలు ఈ పీఠానికి ధర్మాధికారి ఎవరు ఈ పీఠానికి ధర్మాధికారి ఉన్నారా ఈ పీఠం యొక్క కార్యకలాపాలేంటి ఎప్పుడైనా స్వరూపానంద సరస్వతి గారు రామ తీర్థాల్లో రాముడు తలకాయ నరికినప్పుడు కానీ అంతర్వేదిలో నరసింహస్వామి రథం తగలబోయినప్పుడు తగలపడిపోయినప్పుడు కానీ అలాగే దుర్గమ్మ టెంపుల్లో వెండి సింహాలు మాయమై కానీ ఏ రోజైనా స్వరూపానంద సరస్వతి స్పందించిన సందర్భం ఉందా ఈ స్వరూపనంద సరస్వతికి స్పెషల్ ఫ్లైటు ప్రోటోకాలు అలాగే స్పెషల్ సెక్యూరిటీ దేనికి ఇచ్చారు అసలు ఈ స్వామీజీకి అర్థం కావాల్సింది ఒకటి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మొన్నటి వరకు కూడా జగన్ ప్రభుత్వంలో స్పెషల్ సెక్యూరిటీని దేనికి ఇచ్చారు స్వామీజీ ఆశ్రమంలో స్వామీజీ పేటల్లో వందల వేల కోట్ల లావాదేవీలు వ్యవహారాలు ప్రభుత్వం ఉన్నటువంటి అధికారులు ట్రాన్స్ఫర్లకు సంబంధించినటువంటి వ్యవహారాలు పెద్ద ఎత్తున సెటిల్మెంట్లు జరుగుతున్నాయి కాబట్టి ఎవరెవరు వస్తున్నారు ఎవరెవరు వెళ్తున్నారు అన్నది విషయం తెలుసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ఆ యొక్క సెక్యూరిటీ ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవడానికి అని చెప్పి ఈ స్వామీజీ ఎందుకు గ్రహించలేకపోయారు ఈ స్వామీజీకి ఉన్నటువంటి అభద్రత ఏంటి స్వామీజీకి ఏదైనా ప్రాణహాని ఉందా భారతదేశంలో ఏ స్వామీజీకి లేనటువంటి సెక్యూరిటీ స్వరూపానంద సరస్వతి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది ఈయన ఈ స్వామి స్పెషల్ ఫ్లైట్లు తిరగడానికి ఎవరు స్పాన్సర్ చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో స్వరూపానంద్ సరస్వతి ఎన్నిసార్లు స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళారు ఏ పనుల మీద వెళ్ళారు ఎక్కడెక్కడికి వెళ్ళారు ఆ స్పెషల్ ఫ్లైట్లు పురమాయించింది ఎవరు బట్టబాయిలు కావాలి ఒక స్వామీజీ కాదు ముఖ్యమంత్రులందరూ కూడా సామాన్య ఎకానమీ ఫ్లైట్లో తిరుగుతూ ఉన్నారు ఇప్పటికే పోలీసులకి సిబ్బంది కొరుతుంది ఈ స్వామీజీకి ఇంత పెద్ద ఎత్తున సెక్యూరిటీ ఇస్తే నెలకి ఇరవై లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయలు ప్రజాధనాన్ని ప్రభుత్వ ధనాన్ని ఇవాళ వెచ్చిస్తూ ఉన్నారు ఐదేళ్ల నుంచి కోట్ల రూపాయలు వాళ్ళ యొక్క సెక్యూరిటీ కోసం వెచ్చించిన సందర్భం దేనికోసం ఎవరి కోసం స్వామీజీ చేసిన వ్యవహారాలన్నీ కూడా కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలి ఇదే స్వరూపానంద స్వామిని నమ్ముకున్నటువంటి కేసీఆర్కి ఏ గతయితే పట్టిందో జగన్మోహన్ రెడ్డికి కూడా ఈ రాష్ట్రంలో అదే గతి పట్టింది ఎందుకంటే ఈయన నకిలీ స్వామి సెటిల్మెంట్లు చేసే స్వామి అన్యాయాలకి లావాదేవీలకి నిబంధనలకు ఉల్లంఘనలకు క్యారడ్రస్ గా స్వయం ప్రకటిత పీఠాధిపతి స్వరూపానంద సరస్వతి అక్రమాలు కట్టే లేకుండా ఈ ఐదేళ్ళు పోయింది ఆఖరికి ఇప్పుడున్నటువంటి చనుమశ్రి స్వరూపానంద పీఠం శారదా పీఠం ఏదైతే ఉందో అది ప్రభుత్వ స్థలం కబ్జాలో కొంత భాగం ఉందన్న మాట వాస్తవం కాదా రెవెన్యూ అధికారులు నామమాత్రంగా నోటీసులు జారీ చేసి మమ అని చెప్పి వెనక్కి వెళ్ళిపోయినటువంటి సంఘటనలు లేవా ఇదంతా ఒకటి ఎత్తే వేద పాఠశాల పెడతానని పిల్లలకి వేదాలు నేర్పిస్తానని ఇవన్నీ నమ్మబలికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పదిహేను ఎకరాల ప్రభుత్వ భూమిని ఇవాళ అలాట్మెంట్ ఆయన భీమిలో సర్వే నంబర్ నూట రెండు బై రెండులో ఏడు ఎకరాల డెబ్బై సెంట్లు నూట మూడులు ఏడు ఎకరాల ముప్పై సెంట్లు పదిహేను లక్షలు పదిహేను లక్షల రూపాయలకి కేవలం ఎకరం లక్ష రూపాయల నామమాత్రంకి ఇవాళ అక్కడ ఎకరం ఎంత ఉందండి ఎన్ని కోట్లుందండి రెండు వందల యాభై కోట్ల రూపాయలు చేసేటువంటి స్థలాన్ని కేవలం పదిహేను లక్షల రూపాయలకి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుంచి కొట్టేశాడు ఆయన దేనికోసం వేద పాఠశాలలు పెడతాను పిల్లలకి వేదాలు నేర్పిస్తానని చెప్పి అలాంటిది అదే స్వామీజీ సాత్వానంద్ గారు ఇరవై పదకొండు రెండు వేల ఇరవై మూడు ఇది అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి రాసినటువంటి శారదాపీఠం లెటర్ మీద ఈ యొక్క లెటర్ ఇది ఈ పదే ఇరవై పదకొండు రెండు వేల ఇరవై మూడు అప్పటి ముఖ్యమంత్రి గారికి ఈ శాంక్షన్ చేసిన పదిహేను ఎకరాల భూమిని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడం కోసం ల్యాండ్ కన్వర్షన్ చేసేయమని ఆర్జీ పెట్టుకున్నారండి అంటే ఈయన వేద పాఠశాల పేరుతో రెండు వందల యాభై కోట్ల రూపాయలు భూమిని కొట్టేసి ఆ భూమి యొక్క కొండ మీద ఉన్నటువంటి భూమికి సాక్షాత్తు విశాఖ మెట్రో రీజనల్ డెవలప్మెంట్ అథారిటీ బిఎంఆర్డిఏ రెండు కోట్ల రూపాయలతో రోడ్ వేసిందండి ప్రజాధనాన్ని ప్రభుత్వ ధనంతో స్వామీజీకి ఇచ్చినటువంటి పదిహేను ఎకరాల స్థలం కోసం రెండు కోట్ల రూపాయలతో రోడ్ వేస్తే ఈయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటారని దరఖాస్తు చేసుకున్నారు ఆ దరఖాస్తు ఇంకా పెండింగ్లోనే ఉంది అంటే స్వామీజీ యొక్క తీరుతన్నులు స్వామీజీ ఆలోచనలు ఎలాగున్నాయో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఎక్కడైనా గత చరిత్ర చూసాం మనం వైకుంఠ ఏకాదశి అంటే ఒక్కరోజే ఉంటుంది అద్భుతమైనటువంటి రోజు ఏడాదిలో తిరుమలలో ఒక్కరోజే వైకుంఠ ఏకాదశి చేస్తారు అలాంటిది స్వామీజీ వచ్చిన తర్వాత తిరుమలలో కూడా కమర్షియల్గా ఆలోచించి ఏడు రోజులు వైకుంఠ ఏకాదశికి ఇవాళ ఏర్పాట్లు చేసి కేవలం భక్తుల దగ్గర డబ్బులు గుంజుకోవడానికి ఏకాదశలు ద్వాదశలు చతుర్దశలు ఏడేసి రోజులు చేసుకుంటారండి తిథులు మార్చేస్తారండి స్వామీజీ ఈ స్వామీజీ యొక్క వ్యవహార శైలి ఏ విధంగా ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అసలు స్వరూపానంద సరస్వతికి శారదా పీఠానికి కోటి నలభై లక్షల రూపాయలు రెండు వేల పంతొమ్మిది ముందర జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాకముందర ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయని మాకు ఉన్నటువంటి కొంత సమాచారం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్నటికి నలభై నాలుగు కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి శారదాపేట మీద ఉన్నాయన్నది నాకు సమాచారం శారదాపేటంకి స్వామీజీకి బినామీగా ఉన్నటువంటి వాళ్ళ మీద నలభై ఆరు కోట్ల రూపాయల అదనంగా ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయన్నది నాకున్న సమాచారం స్వామీజీ ఇదే శారదాపేటం అధిపతి ఈ నకిలీ స్వామి ఏదైతే ఉన్నారో ఈయనకి వంద కోట్ల రూపాయలు ఈ ఐదేళ్ళలో కేవలం ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలోనే ఎలాగొచ్చినాయి సామాన్యులు వెళ్తే యాభై వేల రూపాయల దర్శనం మంత్రి గారు వెళ్తే రెండు లక్షల రూపాయల దర్శనం వ్యాపారవేత్తలు పారిశ్రామికవేత్తలు వెళ్తే దానికి అద్దే లేదు మరి అటువంటి స్వామీజీకి జగన్ ప్రభుత్వంలో జగన్ బినామీ అని కూడా ఒక సందర్భంలో వైసీపీ ప్రభుత్వానికి రెండో పవర్ సెంటర్ అని చెప్పి చెప్పుకునేటువంటి శారదాపేటం జగన్మోహన్ రెడ్డికి రాజగురు అని చెప్పి కూడా చాలామంది అనే సందర్భం మరి ఇన్ని వందల కోట్లు అసలు ఎలాగొచ్చినాయి ఎవరిచ్చారు ఇవాళ ఇన్కమ్ ట్యాక్స్లు అసలు ఎలా చూపిస్తాడు కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం శారదాపేఠం స్వరూపానంద సరస్వతి స్వామీజీ ఆ పీఠానికి సంబంధించినటువంటి ఆ పీఠానికి బినామీలు ఉన్నటువంటి వాళ్ళ పైన ఐటీ రైడ్లు చేయాలి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వెంటనే దృష్టి సారించాలి ఇప్పటికీ కూడా నోట్ల కట్లు గుట్టలు గుట్టలుగా స్వామీజీ ఆశ్రమంలో ఉంటాయని చెప్పి చెప్తా ఉంటారు అసలు ఈ స్వామీజీకి వేద మంత్రాలు వచ్చా ఎంత దారుణం అంటేనండి ఎంత దౌర్భాగ్యం అంటే ఎవరైనా ఆ వేద విద్యార్థులకి వాళ్ళు చందా ఇస్తే పిల్లలకి ఆ డబ్బులు కూడా తిరిగి ఈ స్వామీజీ గారి యొక్క కుమారుడు సాత్మానంద వాళ్ళు తల్లి వెంట వెంటనే వేద విద్యార్ విద్యార్థులకు ఇచ్చేటువంటి డబ్బులు కూడా వెనక్కి తీసేసుకొని దోచేసుకునేటువంటి స్థితి మీరు స్వామీజీ వెళ్ళండి ఒక ఐదు గ్రాముల బంగారం ఎక్కడ పెట్టండి ఏదో నగదు పెట్టండి వెంటనే స్వామీజీగా భార్యగా ఉన్నటువంటి భార్యామ్మని గారు వెంటనే వచ్చి అవన్నీ పట్టుకొని పోతారు ఇప్పటికి కూడా స్వామీజీ ఆశ్రమంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి సరైన కాలంలో జీతాలు ఇవ్వట్లేదు అనేటువంటి ఇప్పటికే ఉంది అసలు స్వామీజీకి సాత్మానంతా వాళ్ళ అమ్మగారి దగ్గరించి ప్రాణహాడి ఉందని కూడా ఒకరిద్దరి దగ్గర ఆయనే అంతర్గతంగా చెప్పారని చెప్పి కూడా ఒక వినికడు ఉంది ఇన్ని వందల కోట్లు సెటిల్మెంట్లు ఆశ్రమంలో చేయడమే కాకుండా ఇదే స్వామీజీ సుమారు వైసీపీ నేతలు ఎవరు వచ్చినా అక్కడ దర్శనం చేసుకోవాలి కప్పం చెల్లించుకోవాలి అలాగే కొంతమంది ఉన్నతాధికారులు కూడా పోస్టింగ్లు కూడా అక్కడ ఆయన చెప్పినట్టే జరగాలి ముఖ్యంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ సంబంధించినటువంటి పోస్టులన్నీ కూడా ఈ స్వామీజీ వ్యవహారం చేసేవారని చెప్పి ఒక వెనుకడు ఉంది ఏదైతే ఒక మహిళా అధికారి అనకాపల్లి ఈవోగా ఉండి ఇక్కడ కూడా ఏసీగా ఉండి అనేకమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి ఈయన యొక్క ఆశీర్వాదంతోనే ఆమె వైసీపీ ప్రభుత్వంలో పెద్ద ఎత్తున అవినీతి పాల్పడిందని చెప్పి ట్రాన్స్ఫర్ చేసిన సందర్భాలు ఉన్నాయి స్వామీజీ మాట ఎవరు వెనక్కపోయినా గత ప్రభుత్వంలో వాళ్ళందరూ కూడా అధాపాతాలనికి వెళ్ళిపోయారు స్వామీజీ యొక్క బాధితులు అధికారులు ముఖ్యంగా దేవాదాయ ధర్మాద శాఖలు వేల కోట్ల రూపాయలు భూములు ఏవైతే ఉన్నాయో దేవుని మాన్యాలు ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్రంలో దేవుని ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటి కూడా ఈ స్వామీజీ శారదాపీఠం ఆశ్రమంలోనే ఈ నకిలీ స్వామి సెటిల్మెంట్లు చేశారన్నది పెద్ద అపవాదం ఉంది ఇప్పటికీ కూడా ఇవన్నీ కాకుండా కూడా ఈ నకిలీ స్వామి ఈ దొంగ స్వామి స్వామిగా కైనస్వామిగా పేరుగాంచినటువంటి చేతులు ఉన్నటువంటి ప్రభుత్వ భూముల్ని అన్నీ కూడా కోటమి ప్రభుత్వం స్వాధీనపరచుకోవాలి ఏదైతే ఇప్పుడు ఇంటికి హైదరాబాద్ కోకాపేటలో ప్రభుత్వం భూమి కేటాయించింది షాయితీ ఇన్ఫ్రా అనేటువంటి వ్యక్తికి ఆ యొక్క సాఫ్ట్వేర్ కంపెనీ ఆ యొక్క నిర్మాణం ఐటీ కంపెనీ ఆ యొక్క భూమిలో కోకాపేటలో అద్దెకి తీసుకోవడానికి సుమారు నెలకి కోటి రూపాయలు అద్దె ఫిక్స్ చేశారని చెప్పి మాకు విని కూడా ఉంది అసలు ఈ స్వామీజీ ఇంత డబ్బులు ఇంత సంపద ఎలా వచ్చింది అసలు దాతలు ఎవరిచ్చారు ఈ డబ్బులన్నీ కూడా అసలు ఎక్కడి నుంచి వచ్చినాయి ఒక రాష్ట్రప్రతికి ఒక భారతదేశ ప్రెసిడెంట్ ఆయనకి కూడా లేనటువంటి ప్రోటోకాల్ మన శారదాపేట స్వామికి ఉంది ఇప్పటికీ కూడా కారుకి ఎర్ర బల్బు డైరెక్ట్గా ఎయిర్పోర్ట్లో విమానం దగ్గరికి వెళ్ళిపోతారండి స్వామి భారతదేశంలో ఒక ప్రెసిడెంట్కి ఆ ప్రోటోకాల్ ఈవెన్ ముఖ్యమంత్రి గారికి కూడా ప్రోటోకాల్ లేదని అనుకుంటున్నాను నేను కేంద్ర మంత్రులకు కానీ ఇంత పెద్ద ఎత్తున ఆ యొక్క స్వామీజీకి ఇంత ప్రోటోకాల్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది ఏదైతే చంద్రస్వామి ఉన్నారో చంద్రస్వామిని కన్నా పీఠం స్వామీజీ ఆస్తులు మించిపోయినాయి నాకు తెలిసి వెయ్యి కోట్లు నాలుగంకెలు పైగా వెయ్యి కోట్లు పైగా స్వామీజీ అక్రమంగా ఆర్జించాడని చెప్పి నేనైతే భావిస్తూ ఉన్నాను స్వామీజీ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తూ స్వామీజీ పలు ప్రభుత్వాల నుంచి భూములు రాయితీలు పొంది పీఠానికి ఏదైతే కేటాయించుకున్నాడో అక్కడ ఎక్కడ కూడా వేద పాఠశాలలు కానీ అర్చకాల అర్చక రంగానికి ఈయన ఏదైనా ట్రైనింగ్ ఇవ్వడం కానీ ఏమీ లేవు మిగిలిన ఆధ్యాత్మిక పెద్దలు ఎవరు కూడా స్వరూపానందను ఒక స్వామిగా ఎవరు గుర్తించరు అంతేకాదు స్వామీజీ బెదిరింపులకి బ్లాక్ మెయిలింగ్ కూడా పాల్పడ్డారని చెప్పి భూముల విషయంలో సెటిల్మెంట్ల విషయంలో అధికారులు తను చెప్పిన మాట వినకపోతే ట్రాన్స్ఫర్ చేస్తారని చెప్పి బెదిరించిన సందర్భంలో కూడా అనేక సందర్భాలు ఉన్నాయి ఇంకోటి తిరుమల కొండలో పీఠం పేరిట ఆయన స్థలం ఏదైతే పొందారో మన హైకోర్టు కూడా ఉత్తర్వులు ఇచ్చింది అక్రమంగా నిర్మించారని చెప్పి లక్షల రూపాయలు వ్యాపారం చేస్తూ ఉన్నారు అసలు ఈ స్వామి కదలాలంటే ప్రత్యేక విమానం బయటకు రావాలంటే భారీ సెక్యూరిటీ మంత్రుల కన్నా ముఖ్యమంత్రుల కన్నా ఎక్కువగా ప్రోటోకాలు ఒక బుగ్గ కారులు ఇన్ని స్వామీజీకి అవసరమా జనం కట్టుకున్న సొమ్ముతో సీతమ్మదార సాయిబాబా ఆలయం మురళీనగర్ వైవ్ వెంకటేశ్వర సర ఆలయం ఈ స్వామి కబ్జాకు ప్రయత్నించిన మాట వాస్తవం కాదా పెదవాల్డేర్ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కూడా కబ్జా చేసేందుకు ప్రయత్నం చేస్తే పాత్రికయుల విషయాన్ని వెలుగులో తీసుకొస్తే వెనక్కి తగ్గారు తన పరిధిలో ఉన్నటువంటి ఆలయాలు ఏవి లేవండి బోగస్ పీఠాధిపతి కావలం వల్లే స్వామీజీ స్వరూపానంద్ర ఇలాంటి పనులకు ప్రయత్నం చేశారు శాస్త్రాలు కానీ వేదాలు కానీ మంత్రాలు కానీ ఏవి కూడా ఈ స్వామికి పూర్తి స్థాయిలో అసలు అవగాహన లేదని చెప్పి మేము చెప్తా ఉన్నాము మొత్తం స్వరూపానంద సరస్వతి సాత్మానంద్ సర ఎవరైతే ఉన్నారో వీళ్ళ యొక్క శారదాపేట ఆస్తుల పైన వ్యవహారం పైన నూతన కూటమి ప్రభుత్వం తక్షణమే సిబిఐఈడితో విచారణ జరిపించాలి ఈయన స్పెషల్ ఫ్లైట్లు దేనికోసం వాడాడు ఎవరెవరు స్పెషల్ ఫ్లైట్లు పురమాయించారు ఈయన ఆదాయ మార్గాలు ఈయనకు ఉన్నటువంటి ప్రభుత్వ కేటాయింపు భూముల్లో ఏ పర్పస్ కోసం అయితే ఆ భూములు కేటాయించారు దానికి కాకుండా ఈయన కేవలం కమర్షియల్గా భూములను వాడుకుంటారు అన్ని కూడా రద్దు చేయాలి కోడి ప్రభుత్వం రాగానే మళ్ళీ ఏ ఎండగా గొను గొడుగు పట్ట ప్లేడ్ ప్రయాణించాడు స్వామి గారు జగన్మోహన్ రెడ్డి జీవితం కాస్త తీస్తాడు కేసీఆర్ జీవితాన్ని ముంచాడు నట్టేట గుడి మళ్ళీ కూటమి ప్రభుత్వం గురించి ప్రగట్పాలు పలికి ఇవాళ మచ్చిక చేసుకుని చేరువయ్యేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు ఈయన చేసినటువంటి అక్రమాలు ఉన్నాయో అక్రమ లావాదేవీలు ఉన్నాయో వీటిలన్నింటినీ కూడా కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసేలాగా మేము ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం పెద్దల దృష్టికి తీసుకెళ్తామని చెప్పి శవనీయంగా విరమించుకుంటా ఉన్నాం